ఖచ్చితంగా జనసేన వాళ్ళు రెచ్చగొట్టినట్టు అవుతుంది. అంటే ఇది లూజ్ టాక్ అని నేను అన్నగాని లాజిక్ పాయింట్ల పరంగా చూసుకున్నా అంటే కొన్ని కొన్ని ఇబ్బందులు, కొత్త ఇబ్బందులు ఏమన్నా వస్తాయి. అప్పుడు భువనేశ్వర్ గారి గురించి మాట్లాడి ఎలా ఇబ్బందులు తెచ్చిపెట్టారు వంశీ, అలాగా.
అది వేరు, ఇది వేరు. అది వ్యక్తిగత సంబంధాల గురించి మాట్లాడడం తప్పు, ఇది పొలిటికల్.
అదే అవును
ఇప్పుడు వీళ్ళు దేవుడి గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళు వాళ్ళ దేవుడి గురించి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇందులో రాజకీయ కోణమే తప్పించి వేరే ఆస్పెక్ట్ ఉండదు.
అదే అవును
సహజంగా ఇప్పుడు ప్రతి పార్టీకి సంబంధించిన నాయకుడు వేరే మతాలకు సంబంధించిన కార్యక్రమాలకు అటెండ్ అవ్వడం సహజం.
అవును అవును
ఆ వెళ్ళినప్పుడు ఆ దేవుళ్ళ గురించి గొప్పగా పొగడడం సహజం.
అంతే కదా.
జగన్మోహన్ రెడ్డి హిందూ దేవుళ్ళ గురించి పొగుడుతాడు, ముస్లింల గురించి పొగుడుతాడు.
అవును
అలాగే చంద్రబాబు నాయుడు క్రైస్తవ ముస్లిం దేవుళ్ళ గురించి పొగడలేదా?
అవును
పవన్ కళ్యాణ్ ఆయా మతాల గురించి అభినందించలేదా? ఈ కామన్.
అదే కదా.
దాన్ని ఎట్లాంటప్పుడు గుర్తు చేసుకోవడం కామన్.
అవును
ఎవరికి వాళ్ళు దాన్ని లైట్ తీసుకుంటారు జనం, దాన్ని ఏం సీరియస్గా తీసుకోరు.
అవును
ఒకటే ఏంటంటే వీళ్ళ ముగ్గురికి అయితే మాత్రం అంటే ఇక యాక్టివిటీ లేకుండా సైలెంట్గా ఎన్నాళ్ళు ఉంటారు? వంద రోజులు పూర్తి అయిపోయింది కదా.
అవును
రాజకీయం చేయకుండా కూర్చుంటే రాజకీయానికి సమాధి అయిపోతారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒకప్పుడు అగ్రెసివ్ బ్యాచ్, ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ ఆ సమైక్యాంధ్ర ఉద్యమం టైంలో రాంగ్ స్టెప్ వేశారు, అధిష్టానాన్ని సరిగ్గా మాట్లాడలేకపోయారు, ఒప్పించుకోలేకపోయారు.
అవును
రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏమైపోయారు? మహామహానాయకులు కాలగర్భంలో కలిసిపోయారు.
అవును
రాజకీయం చేయడం మానేసి పక్కన కూర్చుంటే కాలగర్భంలో కలిసిపోతారు. కాబట్టి ఇప్పుడు అలా కాలగర్భంలో కలిసిపోకుండా మళ్ళీ ముందుకు వచ్చినట్టు కనబడుతుంది వీళ్ళు. నిన్న
వీళ్ళ వల్ల కాస్తంత జోష్ అయితే వస్తుంది వైసీపీకి.
జోష్ ఏం లేదు, నిన్న మాట్లాడిన దాంట్లో పెద్ద ఇదేం లేదు. ప్రజెంట్ ఏంటంటే ఓ రకంగా ఎవరు పార్టీ పట్ల ఇంకా విధేయతతో ఉన్నారు అని నిరూపించుకోవడం ఇప్పుడు ఆరంభమైంది అంతే.
కాకపోతే తెర మీద అయితే కనిపించారు సార్.
అంతే,
ఇదే టైంలో విజయవాడ ప్రధానంగా ఈ రాజకీయాల్లో నిన్న మొన్న దేవినేని అవినాష్ కానీ లేదంటే తలశిల రఘురామ్ వీళ్ళకి ఒక రకంగా ముందస్తు బెయిల్ రావడం, ఇప్పుడు అంటే వాళ్ళు అరెస్ట్ అయిపోతారు అనుకుంటున్న టైంలో అదే టైంలో వీళ్ళు ఇప్పుడు బయటికి రావడం, ఆ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించి ఏమన్నా కొత్త లైన్ ఏమన్నా ఎంచుకుంటున్నారా?
ఏముంది అందులో, అట్లేం లేదు. ఎప్పటికప్పుడు నడిచిపోతానే ఉంటుంది. కేసులు వాళ్ళు పెడతారు, వీళ్ళు బెయిల్ మీద రావాలి, దానికి తగ్గట్టు లీగల్ సహకారం ఏర్పాటు చేయడం, ఇవన్నీ రొటీన్ ప్రాసెస్. ఏమి అందులో ఏం లేదు. ఇంకెంతకాలం ఉంటుంది ఈ గొడవలు అన్నది చూడాలంతే బేసిక్గా.
అంటే పార్టీ వీక్ అయిపోతుంది, బాలినేని లాంటి వాళ్ళు వెళ్ళిపోయారు, ఆ రాజీనామాల పర్వం పెరిగిపోతుంది అనుకున్న టైంలో ఒక రకంగా ఇది మంచి సైన్ కాదా వాళ్ళకి బెయిల్ రావడం, మళ్ళీ వీళ్ళు?